నేను పాడబోయే పాట కాళహస్తి మహత్యం చిత్రం నుంచి శ్రీ పార్వతీదేవి, పాడినవారు సుశీలమ్మ. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, ప్రాపు నీవే పాపహారి పద్మపత్ర నేత్రి, కాపాడరావమ్మా కాత్యాయని, కాపాడరావమ్మా కాత్యాయని. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినాను తల్లి అన్నపూర్ణదేవి, పాలింపరావమ్మా పరమేశ్వరి, పాలింపరావమ్మా పరమేశ్వరి. శ్రీ పార్వతీదేవి చేకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, గౌరీ శంకరి. Thank you.